ఇక ఫ్రీ హోల్డ్ భూములపై పేదలకు న్యాయం చేస్తాము. ఇక పేదలకు న్యాయం జరిగేలా అసైన్డ్ భూముల ఫ్రీ హోల్డ్ అంటే యాజమాన్య హక్కుల కల్పనపై నిర్ణయాన్ని తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఇక సాదా బైనమా భూములపై రెండు వేల ఇరవై ఏడు వరకు దరఖాస్తుల స్వీకరణ, మూడు లక్షల ఎకరాలు నిషిద్ధ జాబితాలోనే, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. ఇక పేదలకు న్యాయం జరిగేలా అసైన్డ్ భూముల ఫ్రీహోల్డ్ యాజమాన్య హక్కుల కల్పనపై నిర్ణయాన్ని తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఏళ్లు దాటిన అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కుల కల్పన వ్యవహారంలో భారీగా అవకతవకలు చోటు చేసుకున్నాయని వెల్లడించారు. నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తొలగించారని గుర్తించిన సుమారు ఐదు లక్షల ఎకరాల భూమిని పది కేటగిరీలా వర్గీకరించి పరిశీలించామని తెలిపారు. వీటిలో భూ రికార్డులు లేనివి రెండు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలు, వాగులు వంకలతో ఉన్న మరో మూడు వేల ఎకరాల భూములు ఉన్నాయన్నారు. వీటిని నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితా నుంచి తప్పించి పార్టీ అనుయాయులకు గత వైకాపా ప్రభుత్వం ఫ్రీహోల్డ్ చేసిందని మండిపడ్డారు. ఇక మిగిలిన ఎనిమిది కేటగిరీ భూముల విషయంలో మంత్రివర్గ ఉపసంఘం సానుకూలంగా ఉందని చెప్పారు. రాష్ట్ర సచివాలయంలో మంగళవారం భూ సమస్యల పరిష్కారంపై మంత్రివర్గ ఉపసంఘం మరోసారి సమావేశమైంది. ఇక అనంతరం మంత్రి అనగాని విలేకరులతో మాట్లాడుతూ, ఇక త్వరలోనే సీఎం చంద్రబాబుకు ఫ్రీహోల్డ్ భూముల వ్యవహారంపై నివేదిక అందజేస్తాము. చట్టవిరుద్ధంగా పేదల భూములను ఫ్రీహోల్డ్ చేసిన వాటిని తిరిగి తీసుకోము, మళ్లీ పేదలకే అసైన్డ్ చేస్తాము. ఇరవై ఏళ్ల తర్వాత ఫ్రీహోల్డ్ చేస్తాము. గత ప్రభుత్వం కొన్ని ప్రైవేటు వ్యక్తుల భూములను నిషిద్ధ జాబితాలోకి చేర్చింది. ఇక నిషిద్ధ జాబితా నుంచి కొన్ని ప్రైవేటు భూములు తప్పించింది. వీటిని పరిశీలించి అర్హులకు నష్టం జరగకుండా చూడాలని జిల్లా కలెక్టర్లను ఇప్పటికే ఆదేశించాము. ఇక నిషిద్ధ జాబితాలో ప్రైవేటు భూములు చేర్చేందుకు ఒక విధానం రూపొందించాము. ఇక దీనిపై సీఎంతో చర్చించాల్సి ఉంది. ఇక నాలా రద్దుపైన సమావేశంలో చర్చించాము. వాగులు వంకలు కొన్ని చోట్ల ప్రైవేటు భూముల గుండా కూడా వెళ్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలన్న దానిపై మరోసారి చర్చిస్తాము. సాదా బైనమా భూములను ల్యాండ్ రికార్డులుగా మార్చేసుకున్నందుకు ఉన్న గడువును రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు పొడిగించాము అని వివరించారు. సమావేశంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఫరూక్, భరత్ పాల్గొన్నారు.